మూడు పార్టీల కూటమి సక్సెస్ అవుతుందా? నమస్తే. కూటమి వలన లాభ నష్టాలు ఏంటి? bjp తో బాబుకి లాభమా నష్టమా? నాలుగు వందల సీట్లు ఫిక్స్ అంటున్న bjp కి బాబుతో దోస్తీ ఎందుకు? పొత్తుల లెక్కల్లో పవన్ తగ్గడానికి రీజన్ ఏంటి? పొత్తు లెక్కలు ఫలిస్తాయా లేదా? Let's watch the story. ఏపీలో tdp, janasena, bjp జట్టు కట్టాయి. ఉమ్మడిగా ఎన్నికల సమరానికి సిద్ధమయ్యాయి. మరో పొత్తు వికసిస్తుందా, విఫలమవుతుందా? పొత్తుల్లో ఎవరికి ఎంత లాభం అనే చర్చలు సర్వత్రా సాగుతున్నాయి. పొత్తులో భాగంగా janasena, bjp ముప్పై ఒక్క అసెంబ్లీ స్థానాలకు, ఎనిమిది ఎంపీ స్థానాలకు పోటీ చేస్తున్నాయి. janasena ఇరవై ఒక్క అసెంబ్లీ, రెండు లోక్సభ స్థానాల్లో పోటీ చేస్తుండగా bjp పది అసెంబ్లీ, ఆరు ఎంపీ స్థానాల్లో పోటీ చేస్తోంది. ఇక tdp నూట నలభై నాలుగు అసెంబ్లీ, పదిహేడు లోక్సభ స్థానాల్లో పోటీ చేయనుంది. అయితే బలం లేని bjp కి ఏకంగా ఆరు లోక్సభ సీట్లు ఇవ్వడంపై tdp లో అసంతృప్తి వ్యక్తమవుతోంది. అరకు, విజయనగరం, అనకాపల్లి, రాజమండ్రి, నరసాపురం, తిరుపతిలో bjp పోటీ చేయవచ్చునని ప్రచారం సాగుతోంది. లేకుంటే వీటిల్లో ఒక్క స్థానం బదులు రాజంపేటలో పోటీ చేయొచ్చని అంటున్నారు. ఇప్పటికే బాబు రెండు జాబితాల్లో నూట ఇరవై ఎనిమిది మంది అభ్యర్థులను ప్రకటించారు. ఇక janasena ఇప్పటికే ఆరు స్థానాలను అభ్యర్థులను అధికారికంగా ప్రకటించింది. బుధవారం రాత్రి మరో తొమ్మిది మందికి వ్యక్తిగతంగా సమాచారం ఇచ్చింది. అయితే bjp ఇప్పటి వరకు అధికారికంగా ఎవరి పేరు ప్రకటించలేదు. ఓ పక్కా tdp అభ్యర్థులను ప్రకటిస్తున్నా కూటమిలో ఓట్ల బదిలీ bjp చేరికతో ఎలాంటి ప్రభావం చూపుతుంది అనేది కీలకంగా మారింది. ఎందుకంటే పలు సర్వేలు bjp కలిస్తే కూటమికి నష్టమని అంచనా వేశాయి. అయినా సరే bjp సహకారం అవసరమని భావించి బాబు సావాసం చేయడానికి సిద్ధమయ్యారు. అయితే ఏపీలో ఏమాత్రం ప్రభావం చూపని bjp తో బేరం బాబుకి ఏ మేరకు కలిసొస్తుంది? tdp అధినేత ఏమి ఆశించి bjp దగ్గరకు వెళ్లారు అంటే వచ్చే ఎన్నికల్లో జగన్ ని ఎదుర్కోవడం బాబుకి తలకు మించిన భారంగా మారింది. దీంతో కేంద్రం సహాయంతో పోల్ మేనేజ్మెంట్ చేసుకోవచ్చునని బాబు భావిస్తున్నారు. అందుకే కనీసం bjp కి పోలింగ్ ఏజెంట్లు కూడా లేని స్థానాలను కూడా ఇవ్వడానికి సిద్ధమయ్యారు. అదే సమయంలో పవన్ కి మాత్రం బాబు తన మార్క్ చూపించారు. కనీసం నలభై స్థానాల్లో అయినా janasena పోటీ చేయాలని పవన్ భావించారు. కానీ ఇరవై నాలుగుకే బాబు ఒప్పించారు. కానీ bjp రావడంతో మరో మూడు స్థానాలు తగ్గించారు. దీంతో అసలే ఆగ్రహంగా ఉన్న కాపులు మరింత ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. దీంతో కాపు ఓటు బ్యాంక్ ఏ మేరకు tdp కి కలిసి వస్తుంది అనేది కీలకమే. అదే సమయంలో bjp janasena వలన సీట్లు కోల్పోయిన tdp నేతలు సైతం కూటమి విజయాన్ని ఏ మేరకు సహకరిస్తారు అనేది కీలకమే. అదే సమయంలో bjp వలన కొన్ని వర్గాల ఓట్లు దూరం అవడం ఖాయంగా కనిపిస్తోంది. తాజాగా కేంద్రం పౌరసత్వ సవరణ చట్టం అమల్లోకి తెచ్చింది. అలాగే అమిత్ షా ముస్లింల నాలుగు శాతం రిజర్వేషన్ను తొలగిస్తామని తెలంగాణ సభలో ప్రకటించారు. ఇవన్నీ ముస్లిం, క్రిస్టియన్ల ఓట్లకు గండి కొట్టే ఛాన్స్ ఉంది.
ఏపీలో ముస్లిం మైనారిటీలు వైసీపీకి మద్దతుగా నిలుస్తున్నారు. అయితే వారిలో కొందరు ఇటీవల కాలంలో tdp వైపు ఉన్నారనే టాక్ వినిపించింది. అయితే సీఏఏ చట్టం అమల్లోకి రావడంతో ముస్లింస్ bjp ఉన్న కూటమికి ఓటేస్తారా అనేది ఆసక్తికరమే. అంతేకాక ప్రత్యేక హోదా, విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ, రైల్వే జోన్, విభజన హామీలు అమలు వంటి విషయాల్లో bjp పై రాష్ట్ర ప్రజలు ఆగ్రహంగా ఉన్నారు. అలాగే పోలవరం జాతీయ ప్రాజెక్టుకు సరైన రీతిలో నిధులు ఇవ్వలేదన్న అసంతృప్తి ప్రజల్లో ఉంది. ఏపీలో అధికార ప్రతిపక్ష పార్టీల నేతలు తమపై కేసులు, ఇతర కారణాల వలన bjp కి భయపడొచ్చు. ముఖ్యంగా ఇటీవల అరెస్టు నేపథ్యంలో బాబు భయం మరింత పెరిగి ఉండొచ్చు. కానీ ఏపీ ప్రజలకు ఆ భయం ఉండదు. అందుకే bjp కి మద్దతు ఇచ్చే అవకాశం లేకపోవచ్చు. bjp తో పొత్తు రాష్ట్ర భవిష్యత్తు కోసమే అని సమర్థించుకునేందుకు బాబు ఎన్ని చెప్పినా ప్రజలు ఎంతవరకు నమ్ముతారు అనేది కీలకమే. bjp కి పది అసెంబ్లీ, ఆరు లోక్సభ స్థానాలు ఇవ్వడం tdp కి ఇబ్బందికరమే అని చెప్పొచ్చు. గత ఎన్నికల్లో bjp ఏ మాత్రం ప్రభావం చూపలేదు. చాలా స్థానాల్లో నోటా కంటే తక్కువ ఓట్లు వచ్చాయి. bjp పోటీ చేసే నియోజకవర్గాల్లో tdp నేతలు ఏ మేరకు సపోర్ట్ చేస్తారో తెలియదు. tdp శ్రేణుల మద్దతు లేకుంటే ఆ స్థానాలు వైసీపీ వశమైనట్టే. ఇక tdp janasena పొత్తు కుదిరిన మొదట్లో పరిణామాలు చూస్తే జనసేనకు బాగానే ప్రాధాన్యత దక్కుతుంది అనుకున్నారు. జనసేనకు తక్కువలో తక్కువ నలభై సీట్లైనా ఇస్తారనే ప్రచారం సాగింది. చివరకు ఇరవై ఒక్క అసెంబ్లీ, రెండు లోక్సభ సీట్లకే పరిమితమైంది. దీనిపై janasena కార్యకర్తలు, నాయకులు, కాపు సామాజిక వర్గం నేతలు రగిలిపోతున్నారు. కాపుల ఓట్ల కోసమే జనసేనతో chandrababu పొత్తు కుదుర్చుకున్నారని కాపులు నమ్ముతున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో సీట్లు లేక, కూటమిలో పవన్ కి మద్దతు లేక కాపు ఓట్ల బదిలీ ఎంతవరకు జరుగుతుంది అనేది ప్రశ్నగా మారింది. pawankalyan తన పార్టీని తానే తగ్గించుకోవడం కూడా ఆయన్ని అభిమానించే వారికి నచ్చలేదు. ఇక ఉభయ గోదావరి జిల్లాల్లో కులాల వైరం ప్రత్యేకమైంది. janasena tdp పొత్తుతో tdp కి అండగా నిలిచే కులాలు కూడా దూరం అవుతాయా అనే సందేహాలు నెలకొన్నాయి. దీంతో పొత్తు వలన tdp కి రాజకీయంగా నష్టం కలిగించే వాతావరణం ఉందని అంటున్నారు. మరోవైపు సంక్షేమ పథకాలను అందిస్తూ తాను మేలు చేస్తేనే ఓటేయమని జగన్ చెబుతున్నారు. అందుకే వైఎస్ జగన్ ను ఎదుర్కోవడానికి chandrababu పొత్తు పెట్టుకున్నారు. అయితే ఇప్పుడు అవే ఆయనకు ఇబ్బందిగా మారే ఛాన్స్ ఉంది. అయితే ఎన్నికల సమయంలో కేంద్రం సహకారంతో వైసీపీని ఇబ్బంది పెట్టి తాను లబ్ధి పొందాలని బాబు భావించినట్టు తెలుస్తోంది. మరోవైపు bjp ఎట్టి పరిస్థితుల్లో గెలవాలని చూస్తోంది. ఈసారి ఎన్నికల్లో నిలబడ్డ పది అసెంబ్లీ స్థానాల్లోనూ ఆరు ఎంపీ స్థానాల్లోనూ bjp ఖచ్చితంగా గెలవాలని ప్లాన్ వేస్తున్నట్టుగా సమాచారం. tdp తో పాటు janasena కూడా స్పష్టమైన ఆదేశాలు ఇచ్చినట్లుగా తెలుస్తోంది. తమ అభ్యర్థులు నిలబడిన ప్రతి చోట గెలిపించాల్సి ఉంటుందని అమిత్ షా ఆదేశాలు ఇచ్చారని సమాచారం. bjp పది అసెంబ్లీ స్థానాలు గెలిచి రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి ఏపీలో ఒక స్థిరమైన పార్టీగా మారాలని భావిస్తున్నట్టుగా తెలుస్తోంది. ఖచ్చితంగా పది అసెంబ్లీ స్థానాల్లో గెలిచి ఆరు ఎంపీ స్థానాలు కూడా గెలిచి ఏపీలో తన స్థానాన్ని పదిలం చేసుకోవడానికి పునాదులు వేసుకోవాలని చూస్తున్నట్టుగా తెలుస్తోంది. chandrababu నాయుడు పొత్తు కావాలని bjp దగ్గరకు వెళ్లిన నేపథ్యంలో ఇదే సరైన సమయంగా bjp భావించి పది అసెంబ్లీ స్థానాలు, ఆరు ఎంపీ స్థానాలు తీసుకోవడమే కాకుండా తమ అభ్యర్థులను గెలిపించే బాధ్యత ఇరు పార్టీ నేతలకు అప్పగించినట్టుగా సమాచారం. దీంతో బాబుకి bjpని గెలిపించడం కూడా కీలకంగా మారింది. ఇప్పటికే tdp నేతలు అసంతృప్తిలో ఉంటే bjp భారం మోయడానికి వారు ఏ మేరకు సిద్ధంగా ఉంటారు అనేది కీలకమే. మరోవైపు bjp రాష్ట్ర కార్యవర్గం అసంతృప్తిగానే ఉంది. పొత్తుల లెక్కల్లో తమని ఎక్కడా ఇన్వాల్వ్ చేయలేదు. అలాగే కొందరు కీలక నేతలు తమ సీటు చూసుకున్నారు, కానీ తమ పరిస్థితి ఏంటి అని ప్రశ్నిస్తున్నారు. ఇలాంటి సమయంలో bjp సహకారం కూటమికి ఏ మేరకు ఉంటుంది అనేది ముఖ్యమే. మొత్తంగా క్షేత్రస్థాయిలో మూడు పార్టీలు సమన్వయంతో ముందుకు సాగితేనే ఉపయోగం. ఏమాత్రం తేడా కొట్టినా మొదటికే మోసమొచ్చే ఛాన్స్ ఉంది.